Hi students, welcome back to SK Tutorials. మనం చాలా సంవత్సరాల నుంచి యాక్చువల్గా క్లాసెస్ చెప్పుకోలేదు, because దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో మెయిన్ రీజన్ వచ్చేసి నేను ఒక కోర్ సబ్జెక్ట్ రిలేటెడ్గా పబ్లిక్ సెక్టర్ యూనియన్లో డిప్యూటీ మేనేజర్గా జాబ్ జాయిన్ అవ్వడం జరిగింది. నాకు వీలు పడక ఇన్ని రోజులు క్లాసెస్ చెప్పలేకపోయా. బట్ స్టిల్ ఎక్కడో మనకు ఉంటుంది కదా, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాం అనేది, ఎలా చాలామందికి హెల్ప్ చేసినాం అనేది. దానివల్ల మళ్ళీ ఎప్పట్లానే క్లాసెస్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నా. చాలామంది కూడా కామెంట్స్లో అడగడం జరుగుతుంది, we need your classes అని. మేబీ నా క్లాసెస్ వల్ల చాలామందికి హెల్ప్ అయ్యే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అందుకు గాను మళ్ళీ ఫ్రెష్గా క్లాసెస్ స్టార్ట్ చేయాలని డిసైడ్ అవ్వడం జరిగింది. యాక్చువల్గా మనకు టైం దొరక్కపోవచ్చు. నా డ్యూటీ అవర్స్ ముగించుకున్న తర్వాత రెగ్యులర్గా వీడియోస్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. మెయిన్గా మనకు జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ పరంగా ఏ టాపిక్ మీద మీకు క్లాసెస్ కావాలని కూడా అడగడం జరిగింది. నేను పోల్ క్రియేట్ చేసి దాంట్లో ఇప్పటివరకు అయితే 20 అవర్స్ ముందు పెట్టింది. ఇప్పటివరకు అయితే ఓటింగ్ 77 మెంబర్స్ రావడం జరిగింది. అందులో 36% వరకు మ్యాక్సిమంగా అడిగింది ఎకానమీ మీద అడగడం జరిగింది. ఓకే, మనం ఎకానమీ మీదనే క్లాసెస్ స్టార్ట్ చేద్దాం. బట్ ఈ క్లాసెస్ అనేవి డైలీ మనం హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ అట్లా క్యాలిక్యులేట్ చేసుకున్న ఓవరాల్గా 50+ క్లాసెస్ అవ్వచ్చు. ఇన్డెప్త్గా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు Indian Economy డిస్కస్ చేయడానికి అంత టైం అయితే పడుతుంది. మేబీ వీక్లో అట్లీస్ట్ 2 క్లాసెస్ అన్నా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. లేదు అని అంటే కంటిన్యూగా కూడా మేబీ అప్లోడ్ చేయొచ్చు. దీనికి ఈ టైం ఆ టైం అని అయితే నేను పెట్టుకోను. నా ఫ్రీ టైంను నేను క్రియేట్ చేసుకొని మీకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఖచ్చితంగా మా వంతు ప్రయత్నంగా మేము ట్రై చేస్తాం మా ఛానల్ తరపున. ఈ క్లాసెస్ అనేవి చాలామందికి అర్థమయ్యే సులభమైన లాంగ్వేజ్లో స్టాండర్డ్ అనేది కిందికి దిగి నేను చెప్తా. అంటే ఇన్స్టిట్యూట్లో చెప్పినట్టు చాలా ఇన్స్టిట్యూట్లో టెక్నికల్ వర్డ్స్ వాడి అర్థమైనా కాకపోయినా నోట్స్ రాసుకొని వెళ్ళిపోవడం లాంటిది కొన్ని ఇన్స్టిట్యూట్లో నేను చూసిన. బట్ ఓ 30% ఇన్స్టిట్యూట్లలో క్లారిఫికేషన్ అనేది మనకు చాలా నీట్గానే ఇస్తూ ఉంటారు. అలాంటి ఇన్స్టిట్యూట్గానే మనం మన ఎస్కే ట్యూటోరియల్స్ని కన్సిడర్ చేసుకొని అందరికీ అర్థమయ్యే సులభ భాషలో కిందికి దిగి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్లాసెస్ అన్నీ ఎకానమీ రిలేటెడ్గా మీరు చదువుకున్న తర్వాత మీరు ఓవరాల్గా మళ్ళీ ఒక పీడిఎఫ్లా క్రియేట్ చేసేసుకొని, లేదు అని అంటే ఒక బుక్ కొనుక్కొని చదివినా కూడా మీకు సరిపోతుంది. లేదు ఇదిన్నే రన్నింగ్ నోట్స్లా రాసుకొని ఏ జాబ్ పడ్డా కూడా ఆ సిలబస్లో ఇది కవర్ అవుతుందా లేదా అనేది క్రాస్ చెక్ చేసి చదువుకుంటే ఉత్తమం. ఓకే, ఇప్పటి నుంచి మనం ఎకానమీ క్లాసెస్ మీద ఫస్ట్ ఫోకస్ చేయడం జరుగుతుంది. రెండోది, యాక్చువల్గా మనకిప్పుడు ఉన్నది 2,22,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా ఇది ఎడ్యుకేషనల్ ఛానల్, అది గుర్తుంచుకోండి. దాదాపు 5 years అయిపోయింది క్లాసెస్ చెప్పక. ఈ 2,22,000 మందిలో అట్లీస్ట్ 50,000 మందికి ఏజ్ అయిపోయి కూడా ఉండొచ్చు, గౌట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వడానికి ఏజ్ అయిపోయి కూడా ఉండొచ్చు. ఆ 50,000 మందిని మైనస్ చేసేసినా కూడా రఫ్గా మనకు 2 లక్షల మంది కూడా ఉండరు, ఓ 1,50,000 మంది ఉండొచ్చు. దాంట్లో ఒక 50,000 మంది వరకు లేదా 80,000 మంది వరకు జాబ్స్ పడితేనే ప్రిపేర్ అవుతా అనే బ్యాచ్ కూడా ఉంటారు. మేబీ వాళ్ళకున్న వర్క్ వల్ల కావచ్చు, లేకపోతే మిగతా బిజినెస్ల వల్ల కావచ్చు. అలానే రెగ్యులర్గా ప్రిపేర్ అయ్యి ఇంటి దగ్గర నుంచి వదిలేసి లేకపోతే రూమ్లో రెంట్కుండి ఇన్స్టిట్యూట్లలో ప్రిపేర్ అయ్యే వాళ్ళు అట్లీస్ట్ ఒక 30,000 మెంబర్స్ అన్నా నేను ఉంటారని అనుకుంటున్నా. డైలీ ప్రిపరేషన్ చేసే వాళ్లకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ క్లాసెస్ చెప్పాలని అనుకుంటున్నా. మనకు కనిపించే 2,22,000 మంది అయినా కూడా కంటిన్యూగా క్లాసెస్లో అపియర్ అయ్యేది మేబీ 30,000 మెంబర్స్ ఉండొచ్చు. దీనివల్ల మనకు సపోర్ట్ అనేది కూడా కొంచెం తక్కువగానే దొరకచ్చు. కాబట్టి ఈ క్లాసెస్ అన్నీ కూడా వీలైనంత వరకు ఎవరైతే క్లాసెస్ను అఫోర్డ్ చేయలేరో, ఇన్స్టిట్యూట్లకు వెళ్ళలేరో, రెంట్ పే చేయలేరో, హాస్టల్లో ఉండలేరో వాళ్లకు మీరు షేర్ చేసి హెల్ప్ అయ్యేలా చూడండి.